హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, ఈరోజు మనం punganuru మార్కెట్లో అయితే ఉన్నామండి. సో punganuru మార్కెట్ అనేది ఇక్కడ చూడొచ్చు, చూస్తా ఉండేది దూడలు, చిన్న దూడలు, తరుపు దూడలకు సంబంధించిన మార్కెట్లు అయితే ఉన్నాం. సో ఈ వారం ఎట్లాంటి దూడలు వచ్చాయి, ఏ జాతి దూడలు వచ్చాయి, ఏం రేట్లు పోతున్నాయి క్లియర్గా అయితే మనం మాట్లాడతామండి. సో అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ punganuru అండి. ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం ఉదయం ఐదు గంటలకనే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఐదు నుంచి పదకొండున్నర పన్నెండు వరకు అయితే ఉంటుందండి. సో ఇక్కడ వచ్చే తరుపు దూడలు ఈ వీడియోలో చూపిస్తాం. అట్లాగే పాలావులు కానీ, సూడావులు కానీ, ఇంకొచ్చి దేశీ కానీ, హలికారు ఎద్దులు కానీ, సో తక్కువ ధరలో ఉండే పాలావులు, ఎక్కువ ధరలో ఉండే పాలావులు అన్నీ కూడా అయితే క్లియర్గా అయితే వీడియోలో చేస్తాం అనమాట. సో మీకు వీడియో వచ్చినప్పుడు జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు లైక్ చేసినారంటే కొంచెం మందికి రీచ్ అవుతుంది. సో ఇక్కడ చూద్దాం, మనకి ఈ సైజు దూడల నుంచి అయితే ఉంటాయండి. సో దీని ఏజ్ అంతా మనకి ఒక సిక్స్ మంత్స్ లోపల అయితే ఉంటుంది, ఒక ఆరు నెలల లోపల అయితే ఉంటుంది. సో దీంట్లో హెచ్ఎఫ్ దూడలు ఉంటాయి, జెర్సీ దూడలు ఉంటాయి, ఇంకొచ్చి మనకి జెర్సీ క్రాస్ దూడలు ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది వచ్చి జెర్సీ అండి. సో ఈ దూడ, సో ఇట్లాంటి చిన్న దూడలు కానించి పెద్ద దూడలు వరకు అయితే ఉంటాయి. ఇంకా రేట్లు చూసుకుంటే మనకు ఆరేడు వేలతో స్టార్ట్ అవుతాయి. ఒక అంచనాగా ఒక అప్రాక్సిమేట్గా ఆరేడు వేలతో స్టార్ట్ అయితే నలభై వేల వరకు అయితే ఉంటాయండి దూడలు. నలభై, నలభై ఐదు, యాభై వేల వరకు అయితే ఉంటాయి. సో క్వాలిటీని బట్టి రేట్లు అంటే మారుతూ తగ్గుతూ అయితే ఉంటాయండి. సో ఇవి చాలా క్యూట్గా ఉన్నాయి, ఇవి అయిపోయినట్టు ఉన్నాయి, సో అయిపోయినట్టు ఉన్నాయి. సో ఇట్లాంటి ఎవరు కొనుక్కున్నారన్నా జత ఇరవై ఐదు వేలు, ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఇవి జత అయినాయంటే చూడొచ్చండి. ఇవి వచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు అండి, ఒక్కొక్కటి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. మంచి క్వాలిటీ దూడలు అయితే, చిన్న దూడలు, వయసులో చిన్నయ్యే కానీ మంచి క్వాలిటీలో ఉండేవి అనమాట ఇవి. సో ప్యూర్ హెచ్ఎఫ్గా చెప్పుకోవచ్చండి ఇవి. ఇరవై ఐదు వేలు, పన్నెండు వేల ఐదు వందల రూపాయలతో అయిపోయినట్టు బేరం ఇవి. సో మార్కెట్ లోపలికి పోదాము. మార్కెట్ లోపలికి పోయేసి మనం ఏం రేట్లు పోతున్నాయి కనుక్కుందామండి. దీంట్లో హెచ్ఎఫ్లు, జెర్సీలు అన్నీ కూడా కనుక్కుందాం మనం. ఇప్పుడు చూద్దాం, ఒక లాట్ అట్లే ఉంది, మొత్తం చిన్నోడు పట్టుకో ఉండరు. ఈ దూడ కనుక్కొని వెళ్ళిపోదాం. అన్నగారు అమ్మేదానికే కదా, ఏం చెప్తారు అన్న దీన్ని? పద్నాలుగు వేలు. ఏది జెర్సీనా, ఇది జెర్సీ క్రాసా? Jersey cross fourteen thousand rupees అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. పద్నాలుగు రూపాయలు నేను చెప్తాను. అంతా ఒక సంవత్సరం లోపల అయితే ఉంటుందండి దూడ. సో చూసుకోవచ్చు, దీని అయితే ఫోర్టీన్ థౌసండ్ వ్యాపారం అనేది ఉంటుందండి, తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. ఒకటేనా తెచ్చిందనా? ఓకే, దాని తర్వాత చూద్దాము. ఇప్పుడు మన చిన్నోడు పట్టుకున్నాడు, ఒక ఐదు ఆరు దూడలు లాటు పట్టుకున్నారు. ఎన్ని దూడలు ఉన్నాయా చిన్నోడా? ఎన్ని దూడలు ఉన్నాయా మీ? ఐదు ఉన్నాయా? ఈ మూడు రెండు ఐదు. ఈ దూడ ఏం చేస్తున్నావా? ఇది ఒకటే పదహైదు. జెర్సీనా ఇది? ఏంది ఇది?
జెర్సీనా హెచ్ఎఫా? హెచ్ఎఫా? హెచ్ఎఫ్ కాదే, ఇది జెర్సీ. ఇది రేట్ ఎక్కువ చెప్తాడువా? ఎంత చెప్తావు రేటు? పదివేలు చెప్తున్నావా? సో ఈ దూడ నుంచి మనకు టెన్ థౌసండ్ చెప్తారండి. సో కాస్త ఎక్కువగానే ఉంది, వ్యాపారం అనేది ఉంటుంది. ఇవే జతనా ఒకటే? ఒకటే. ఇదే ఇది వచ్చి సెవెంటీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తున్నాడు, చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. దాని తర్వాత ఇదే ఈ పక్కదే పదిహేడు వేలు. ఓకే, పదిహేడు వేల రూపాయలు అని చెప్తున్నాడు, అది వచ్చి పదివేలు చెప్తున్నారు. ఈ జత నలభై ఐదు. సో ఈ జత మీద వచ్చి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అనేది చెప్తారండి, చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. నలభై ఐదు వేలు అయినప్పుడు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఇది ఒకటి పడుతుంది అనమాట. సో ఇవన్నీ ఒక అప్రాక్సిమేట్ రేట్లేనండి, ఎగ్జాక్ట్ రేట్లు ఏం కాదు, కొంచెం తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. సో ఈ దూడలు అయితే మనం చూస్తుంటే ఐదు దూడలు అయితే వ్యాపారం అనుకోండి. సో దాని తర్వాత కొంచెం పెద్ద దూడలు చూద్దాము. ఇవి వచ్చి హెచ్ఎఫ్లో క్రాస్ అనుకుంటాను, కొద్దిగా క్రాసు. ఈ దూడలు కొంచెం సైజు కూడా పెద్దగా ఉన్నాయి. ఇవి ఏం చెప్తారు అన్నగారు? జత ఏం చెప్తారన్న? అరవై అరవై రెండు వేలు. రెండు హెచ్ఎఫ్ క్రాస్. కట్టిండేనా? ఇంకా లేదు. ఓకే, సో అరవై రెండు వేలు అండి, సిక్స్టీ టూ థౌజండ్ రూపీస్ అని దీంట్లో చెప్తారు, చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. అరవై రెండు వేలు అయినప్పుడు ఒక్కొక్కటి మనకు ముప్పై ఒక్క వెయ్యి అనేది చెప్తారు. సో చెప్పిన రేటు కన్నా తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. అంతా ఒక సంవత్సరం మీద ఒక మూడు నెలలు అట్లా జరిగిండొచ్చు. సో ఒక పదహైదు నెలలు పద్దెనిమిది నెలలు ఆ పీరియడ్లో అయితే ఉండొచ్చండి ఇవి. సో వ్యాపారం అనేది ఉంటుందండి. దాని తర్వాత ఇంకొంచెం పెద్ద సైజు దూడలు, దానికంటే కొంచెం కాస్త పెద్దది ఉన్నట్టుంది ఇది. సో ఇదే దిక్కు వెళ్ళి పెట్టుకున్నట్టు ఏం చెప్తారు అన్నగారు? ఏం చెప్తారు దీన్ని? నలభై వేలు. ఇది వచ్చి ఇంకా పల్లెలా కట్టిందా? ఎన్ని నెలలు చూలు? మూడు నెలలు చూలు. సో దీని వచ్చి మనకు ఫార్టీ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి, మూడు నెలలు చూలుగా చెప్తారండి. సో నలభై వేల రూపాయలు చెప్పడం కానీ సో తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. ఇదే ఇదే చెప్తాను రా, ముప్పై రెండు, థర్టీ టూ థౌసండ్ రూపీస్ అని దీన్ని అయితే చెప్తారండి. సో చెప్పండి, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ముప్పై రెండు ఐదు రూపాయలు దీన్ని చెప్తానండి. సో వ్యాపారం అనేది ఉంటుందండి. సో దాని తర్వాత ఇక్కడ ఒక జత వ్యాపారం జరుగుతుంది. సో ఈ జత చెక్ చేసుకుంటారు, ఏం చెప్తారు కనుక్కుందాం. ఇవి వచ్చి వైట్ ఎక్కువ కనిపిస్తుంది, వైట్ ప్యాచెస్ ఇవి కూడా. బాగున్నానన్నా.
ఎంతకు తీసినావు నా కెమెరా స్టిక్ ఇది?
ఏదే ఇదే పన్నెండు వందలనా?
స్టిక్.
సో ఈ దూడలు అయితే రెండు వ్యాపారం జరుగుతున్నట్టున్నాయి. ఎందుకు అడుగుతానో ఏమో కనుక్కుందాం. అన్నగారు ఏం చెప్తారు అన్న జత? అరవై మూడు. అంతా ఒక సంవత్సరం ముందే ఎక్కువ ఉంటుందా? ఒకటిన్నర సంవత్సరం. Sixty three three thousand rupees అని చెప్తారండి, చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అరవై మూడు వేల రూపాయలు అనేది జత మీద చెప్తారండి. సో అప్పుడు ఒక్కోటి మనకి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు కాదు చెప్తారు చెప్పడం. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. ఈ జత మనం జోడలు దూడలు చూస్తున్నాం. సో మనకి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలు thirty one thousand five hundred rupees అనేది చెప్పడం ఉంది. So one and half year ఏజ్గా చెప్తున్నాడు. ఇంకొక ఆరు నెలలు లేదంటే నాలుగు నెలలు ఇవైతే మనకు సెవెన్ వేసుకోవచ్చండి. సో దాని తర్వాత మార్కెట్ లోపలికి అయితే పోదాము. సో ఇందులో చిన్న సైజు దూడలు ఉన్నాయి. చిన్న సైజులో హెచ్ఎఫ్లు కానీ హెచ్ఎఫ్ క్రాస్ కానీ జెర్సీ కానీ ఉన్నాయి. చూద్దాం, అవి కూడా చూద్దాము.
సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ని ఏం చెప్తారో కనుక్కుందాం. ఇక్కడ చూస్తే నాలుగు ఒకేలాగా ఉన్నాయండి. సో ఇవి హెచ్ఎఫ్ దూడలే నాలుగు కూడా. సో ఏం చెప్తారో కనుక్కుందాం. సో ఈ నాలుగు దూడలు వ్యాపారానికి అయితే అన్నగారు ఏం చెప్తారు జత? నలభై రెండు ఈ జత, నలభై ఐదు నలభై రెండు. సో ఈ జత మనకు వచ్చి నలభై రెండు ఫార్టీ టూ థౌసండ్ రూపీస్ అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు ఈ జతనే. నలభై రెండు వేలు అయినప్పుడు మనకు ఇరవై ఒక వెయ్యి ఆ విధంగా చెప్తారు. సో అవి వచ్చి ఫార్టీ ఫైవ్ థౌసండ్ నలభై ఐదు వేల రూపాయలు అనేది ఈ జత చెప్తానండి చెప్పడం. సో వ్యాపారం చేసుకోవచ్చు. ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఒక్కొక్క దూడగానే చెప్తానండి. ఇవి నాలుగు కూడా హెచ్ఎఫ్లే. సో ఇవంతా కూడా సంవత్సరం లోపల ఏజ్ అయితే ఉంటాయండి. సో దీనిలో తల కూడా చూపిస్తాను, అంతా నీట్గా ఉన్నాయి. సో ఈ దూడలు అనమాట. దూడలు అయితే బాగున్నాయండి, ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి అనమాట. సో ఒక్కొక్క దూడ మనకు యావరేజ్గా ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ విధంగా చెప్తుంటారు. సో చెప్పిన దానికంటే తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో ఈ దూడలు అయితే మనం చూస్తాను. సో దాని తర్వాత కొంచెం లోపలికి పోదాము క్రౌడ్లోకి. అన్నగారు ఏం చెప్తారన్న దీన్ని? యాభై కట్టిండేదన్నా? ఇంజక్షన్ వేయండారు. ఓకే, యాభై వేలు ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి దీన్ని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇది వచ్చి ఇది కూడా మనకు తరుపు దూడే సెవెన్ వేసిండారు అని చెప్తారు. సో ఇంకా కన్ఫామ్ లేదని చెక్ చేసుకోవాల్సి వస్తుంది. దీని వచ్చి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్. సో చెప్పినట్టుకంటే తగ్గించుకోవచ్చు అండి, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. సో ఇది వచ్చి మనకు రెడ్ అండ్ వైట్ ఎరుపులో ప్యాచెస్ అనమాట. ఇది హెచ్ఎఫ్లో వస్తుంది. దీంట్లో శివాజీ బ్రీడు అని చెప్తారనమాట. కాస్త ఇటు అటు ఉండొచ్చు, మనం మొత్తానికి ఎత్తుకుంటే హెచ్ఎఫ్కే వస్తుంది అనమాట. ఏం చెప్తారన్న జత? జత ఏం చెప్తాను? ముప్పై ఐదు థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి ఈ జతను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. సో ముప్పై ఐదు వేల రూపాయలు ఒక్కోటి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అనేది సో జత ఒక్కొక్కటి చెప్తారు. Each one seventeen thousand five hundred rupees అని చెప్తారు. ఇవి కూడా హెచ్ఎఫ్ దూడలే. అంతా ఒక సంవత్సరము ఆ విధంగా అయితే ఉంటాయండి. ఒక వన్ ఇయర్ ఒక సంవత్సరంలో కాస్త ఇటు అటు ఉండొచ్చు, ఒక రోజు ఇటు అటు. దాని తర్వాత చూద్దామండి. అన్నగారు ఏం చెప్తారన్నా? ఏం చెప్తారు దూడనే? ఇరవై ఇరవై మూడు ట్వంటీ త్రీ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అంత సంవత్సరం దూడే ఇరవై మూడు వేల రూపాయలు. హెచ్ఎఫ్ఏ కదనా ప్యూరు. ఓకే. ఇప్పుడు దీని ఇంకా టైం పీరియడ్ కట్టడానికి ఎంత ఎంత టైం పడుతుంది? ఇంకా ఇంకా మూడు నెలలు కడుతుందా? ఇప్పుడు సంవత్సరం ఉంటుందా? ఇప్పుడు ఆరు నెలలు దూడ తొమ్మిది నెలలు కడతాయా? తొమ్మిది నెలలు కట్టేస్తాయా? అవునా, మెయింటెనెన్స్ బట్టి. ఓకే, ఒక సంవత్సరం మీద ఒక నెలకి ఇటు అటు కట్టచ్చండి. ఇది మనకు టైం పీరియడ్లో ఈనిన తర్వాత పాలు ఎన్ని రావచ్చన్న?
ఏడు ఎనిమిది లీటర్లు యావరేజ్గా పూట మీద, పూటకి పదహైదు లీటర్లు పిండుకోవచ్చు రోజు మీద. ఓకే, సో దీనికి వచ్చి మనకి పదహైదు లీటర్ పాల కెపాసిటీ రావచ్చు అని చెప్తానండి. సో ఈ నుండి తర్వాత సో అది మనం ఎగ్జాక్ట్గా చెప్పలేం కాబట్టి సో ఒక లీటర్ ఇటు అటు మీ ఫీడింగ్ని బట్టి ఉంటుంది. సో ఇప్పటి నుంచి మనం క్యాలిక్యులేట్ చేయలేము. ఒక అంచనాకు మనకు ఒక పదహైదు లీటర్లు ఆ విధంగా రావచ్చు అని చెప్తానండి. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఈ ఊరేనా? ఏ ఒకటే ఒకటే దూడ పట్టుకుంటారు? వంద మీయనా? వంద మీయనా? ఓకే, ఈ మొత్తం లాట్ అంతా మీదే. కంటిన్యూగా ఉంటాయా మీ దగ్గర? ఉంటాయా? ఫోన్ నెంబర్ ఏమైనా చూద్దామా? Nine double eight five two nine three five seven zero. మీ పేరేనా? శ్రీనివాస్, Punganuru. ఓకే, సో మీ నెంబర్ వీడియోలో ఇస్తానన్నా, ఎవరైనా కావాలంటే మీకు ఫోన్ చేస్తారో మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు ఉంటాయి మీ దగ్గర దూడలు?
ఐదు వేలు కట్టించి ఐదు వేలు కట్టించి ముప్పై వేలు వరకు
ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు వస్తాయి దూడలు. దూడల క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి.
బట్టి దోడు మెయిన్ ఇది బట్టి.
ఓకే, సో అదే అండి అన్న నెంబర్ వీడియోలో ఇచ్చినాను, మీకు ఎవరైనా కావాలి అనుకుంటే డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అవచ్చు. సో ఇక్కడ చూసేటి మొత్తం అంతా కూడా నాలుగు రెండు ఆరు ఏడు దూడలు ఎనిమిది దూడలు ప్రస్తుతానికి అయితే ఉన్నాయి. ఇంకా కూడా కంటిన్యూగా ఉంటాయంట. నా నమస్తే నువ్వు. అదే అండి, ఇంకా వాళ్ళ నెంబర్ అయితే ఇచ్చినాం కాబట్టి మీరు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. సో దాని తర్వాత ఎర్ర దూడల్లో ఏమన్నా ఉన్నాయని చూద్దాము. సో ఎర్ర దూడల్లో అంటే మనకు జెర్సీలు వస్తాయి ఎక్కువ. సో జెర్సీ కానీ జెర్సీ క్రాస్ కానీ అవేం రేట్లు ఉంటాయో చూద్దాము మనం. ఇక్కడ చూస్తున్నాం ఈ దూడ అయితే వ్యాపారం జరుగుతున్నట్టుంది. ఇది వచ్చి జెర్సీ అండి. సో ఈ దూడ అయితే మనకు రంగు బాగుంది ఇది. సో ఈ దూడను ఏం చెప్తారో కనుక్కుందాం. అన్న దగ్గర ఇంకొక దూడ కూడా ఉంది ఆ పక్క, అది కూడా ఎర్ర దూడే. సో దాన్ని కూడా అడుగుదాం ఏం చెప్తారు అనేసి. వ్యాపారం జరుగుతున్నట్టుంది. సో ఈ దూడ కూడా అదే, ఈ దూడ ఆ దూడ రెండు ఎర్రదూడలు పట్టుకున్నాడు అన్న. వ్యాపారం జరుగుతున్నట్టుంది. సో దాని తర్వాత వచ్చి ఇంకా అన్నీ ఎక్కువ ప్యాచెస్ దూడలే వస్తున్నాయి. ఎక్కువ ఎరుపు నలుపులోనే ప్యాచ్లే ఎక్కువ ఉన్నాయి. సో అక్కడ వరకు అండి market. So Chintamani market last week అంతకుముందు వారం పోయినాము, భయంకరంగా దూడలు వచ్చినాయి. సో దాంట్లో అన్ని లేవు కానీ అట్లాంటి దూడలే ఆ క్వాలిటీలో ఉండే దూడలు అయితే వచ్చినాయి అనమాట. సో క్వాంటిటీలో తక్కువ వచ్చినాయి. సో ఈ దూడ అయితే బాగుంది, కొన్ని కట్టేసినట్టున్నారు, ఎంత అయిందో తెలియదు మనకి రేటు. సో చూద్దాం, అడుగుదాము. కొనుక్కున్నారానా? ఏ ఏం రేటు పడిందా? పదమూడు వేలు. ఓకేనా, పదమూడు వేలకి అయితే కొన్నారట అండి. ఆడ చూసే దూడనే. Okay, thank you thank you అన్న. సో దాని తర్వాత చూద్దాము, ఎర్రదోళ్ళ బేరం జరుగుతున్నాయి, ఏం చెప్తారో కనుక్కుందాము సార్ మనం. సో అదేండి ఈరోజు మార్కెట్ ప్రజెంట్ అనేది మనము punganuru మార్కెట్లో దీనికి సంబంధించిన వీడియోలు ఫుల్ వీడియోలు వస్తూ ఉంటాయి, మన ఛానల్లో చూసుకోవచ్చు అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.